హాయ్ పిల్లలు, నేను మీ అమ్మమ్మని. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు పక్కింటి రహస్యం. ఒక ప్రశాంతమైన కాలనీలో మాలతి జీవిస్తుంది. ఒకరోజు పక్కింటికి రేఖ అనే మహిళ వస్తుంది. మొదట తను అందరికీ చాలా నచ్చింది. కాని రాత్రి పన్నెండు గంటలకు తలుపు మూయబడినట్లు శబ్దాలు వచ్చాయి.
ఈ సమయానికి ఈ శబ్దాలెందుకొస్తున్నాయి? ఏదో సరిగా లేదు.
అని మాలతి అనుకుని నిదర్లోకి జారుకుంది. మరుసటి రోజు మాలతి బయటకు వస్తుంది. రేఖ మొబైల్లో నెమ్మదిగా మాట్లాడుతూ,
అవును, ఈరోజే పని పూర్తవుతుంది. ఎవరికి ఏమీ తెలియకూడదు.
అని అంటుంది. ఇది విని మాలతికి అనుమానం వచ్చింది. ఒక సాయంత్రం మాలతి ఇంటి బయటికి వచ్చింది. మాలతికి ఎర్రటి మరకలు రక్తంలా కనిపించాయి. మాలతి భయంతో,
ఇదేంటి? నిజంగా రక్తమా?
అని అంటుంది. రేఖ బయటికి వచ్చింది.
అక్కా, ఇదేంటి?
రేఖ తడబడుతూ,
ఏం లేదు, టమాటో జ్యూస్ పడిపోయింది. అంతే మాలతి.
మాలతికి రేఖ మాటలో నమ్మకం లేదు. ఆమె చేతులు కూడా కొంచెం వణుకుతున్నాయి. అదే రాత్రి రేఖ ఒక పెద్ద బ్లాక్ బ్యాగ్ని బయటకు లాక్కెళ్ళి మళ్లీ ఇంట్లోకి దొంగలా చూస్తూ తీసుకెళ్తుంది. మాలతి బయటకు చూసి షాక్ అవుతూ,
ఆ సంచిలో ఏముంది? అది ఎందుకంత బరువుగా ఉంది? పోలీస్కి చెప్దామా? లేక ఇంకా వేచుందాం?
అలాగే మూడు రోజులు. రేఖ రాత్రిపూట ఎవర్నో కలుస్తుంది. బ్లాక్ బ్యాగ్ తీసుకువెళ్తుంది. తిరిగొచ్చేసరికి చేతుల మీద మట్టి మరకలు ఉంటాయి. మాలతి పూర్తిగా అనుమానపడుతుంది. మాలతి నెమ్మదిగా,
ఆ సంచిలో ఏముంది? అది ఎందుకంత బరువుగా ఉంది? పోలీస్కి చెప్దామా? లేక ఇంకా వేచుందాం?
అని అంటుంది. ఒక ఉదయం మాలతి రేఖ ఇంటి దగ్గర ఒక పేపర్ చూస్తుంది. ఆ పేపర్లో ఇవాళ రాత్రి చివరి పని అని ఉంటుంది. మాలతి భయంతో,
చివరి పని అంటే ఏమిటి? ఎవర్ని కీడు చేయబోతుంది?
అని అంటుంది. నిశ్శబ్దంగా ఉన్న రాత్రి ఒక్కసారిగా భయంకరమైన కేక వినిపిస్తుంది. ఆ కేక విన్న వెంటనే మాలతి గుండె దడదడలాడింది. మాలతి వెంటనే ఇంటి బయటకు పరిగెడుతోంది. తలుపు పూర్తిగా మూసలేదు. మాలతి నిదానంగా చేతితో తలుపును మరింత తెరుస్తుంది. చీకట్లో నుంచి లోపలికి కాస్త వెలుతురు మాత్రమే పడుతుంది. లోపల రేఖ పెద్ద పేపర్లు, బొమ్మలు, నోట్లు చుట్టూ కూర్చుంది. అప్పుడు మాలతి కోపంగా,
రేఖగారు, ఇంతకాలం మీరేం చేస్తున్నారు? రాత్రి ఈ శబ్దాలు, రక్తంలాంటి మరకలు, సంచులు, ఏమిటి ఇవన్నీ?
నిజం చెప్పాలంటే నేను ఒక సస్పెన్స్ నవల రచయిత్రిని. ఇంట్లో వాళ్ళకి కూడా తెలియకుండా క్రైమ్ స్టోరీ రాస్తున్నాను. పొద్దున్న రాయలేక రాత్రుల్లో రాస్తాను. ఈ శబ్దాలు, రక్తంలాంటి రంగులు, సంచులు ఇవన్నీ కథకు సంబంధించిన ప్రాక్టీస్ కోసం చేయాల్సి వచ్చింది.
మాలతి ఒకసారిగా నిశ్శబ్దంగా అయిపోయింది. ఆమె ఊహించిన దాంట్లో చిన్న అక్షరం కూడా నిజం కాదు.
అంటే నేనే అనవసరంగా సస్పెన్స్ సినిమాలోలా అనుకున్నానా?
మీ అనుమానాలు కూడా నా నవలలా ఉన్నాయే మాలతిగారు.
అని ఇద్దరూ నవ్వేసుకుంటారు. మన ముందు కనిపించిన దాని వెనక నిజం వేరేగా ఉండొచ్చు. అందుకే ఊహలతో నిర్ణయాలు తీసుకోకుండా నిజం తెలుసుకుని మాట్లాడాలి. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నా పిల్లలు. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ అమ్మమ్మ.